జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ నలభై వర్ధంతిని రజాక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామిళ్ల కిరణ్ చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో రజాక సంఘం సోదరులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాటారం మండల కేంద్రంలో మరి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు భూమి కోసం, భుక్తి కోసం, అణగారిన వర్గాల ఆశయ సాధన కోసం కొట్లాడిన వ్యక్తిగా చాకలి ఐలమ్మ గారిని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆనాడు రైతు రైతుల కోసం ఏదైతే కొట్లాట చేసిందో ఆమె స్ఫూర్తిని ఇప్పుడున్న యువత కానీ మహిళలు కానీ ఆదర్శంగా తీసుకొని మరి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన కూడా మాట్లాడే స్ఫూర్తిని చాకలి ఐలమ్మ దగ్గర నుండి తీసుకోవాలని మేము కోరుతున్నాం. గతంలో గత ప్రభుత్వంలో చాకలి ఐలమ్మ గారి జయంతిని మరి అధికారికంగా నిర్వహించాలని గౌరవ కేసీఆర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మన సాయుధ పోరాటగాళ్ళైన చాకలి ఐలమ్మ గారిని గౌరవించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే కాటారం మండల కేంద్రంలో కూడా మరి ఆ రోజు బహుజనుల కోసం కొట్లాడుతున్న పుట్టమధు గారు మరి ఇక్కడ మన మనం వాళ్ళని గౌరవించుకోవాలి. ఎవరైతే మన ఈ సమాజం కోసం కొట్లాడిన వాళ్ళను మనం గుర్తించాలని చెప్పేసి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఇక్కడ ఉన్న మా రజక సోదరుల అందరి వాళ్ళందరి దగ్గర నిర్ణయం తీసుకొని ఇక్కడ మేము ఆమెను గౌరవించుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న పాలకులు కానీ అది ఎవరైనా కానీ మన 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 కోసం కొట్లాడిన సాయుధ పోరాటం చేసిన వ్యక్తులను గౌరవించుకోవాలని కోరుకుంటున్నాం. గతంలో కొద్దిగా జయంతి వేడుకలలో ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు విస్మరించడం జరిగింది చాకలి ఐలమ్మ గారిని. ఆ రోజు మేము చాలా బాధపడ్డాం. ఇప్పటికైనా ప్రభుత్వం కూడా స్పందించి రాబోయే జయంతి వేడుకలను అధికారికంగా ఈ మండల కేంద్రంలో నిర్వహించాలని కోరుకుంటూ జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. కొనసాగిద్దాము ఐలమ్మ ఆశయాలను, కొనసాగిద్దాము ఐలమ్మ ఆశయాలను.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరవనిత చిట్యాల ఐలమ్మ గారి నలభైవ వర్ధంతిని పురస్కరించుకొని నర రజక సంఘం ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. తొలినాళ్లలో తెలంగాణ ఏర్పాటు కోసం, ఈ తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరు విముక్తి కోసం, తెలంగాణలో స్వాతంత్రం కావాలి, తెలంగాణ ప్రజలు దొరల నుంచి విముక్తి కావాలి అని చెప్పి వీర వీర పోరాటంలో ఆనాడు జరిగిన ఆంధ్ర మహాసభలో తన పొలాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నటువంటి దొరల అహంకారానికి వ్యతిరేకంగా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి సహకారంతో గొడవలు చేపట్టవే, నడుము కొంగు నడుముకు చుట్టవే, గొడవలు చేపట్టవే అన్న గళమెత్తుకొని తెలంగాణలో ఒక వీర వనితగా నిలబడ్డటువంటి చాకలి బిడ్డ చిట్యాల ఐలమ్మ వారిని ఈ రోజు స్మరించుకోవడం నిజంగా ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో కూడా వారిని స్మరించుకొని వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం మేమంతా కృషి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం కూడా ఈ తెలంగాణకి, తెలంగాణ రాష్ట్ర సాధన, తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్నాము అని అంటే ఆనాడేసిన బీజాలు ఈరోజు ప్రభుత్వాలు కూడా చాలా స్పష్టంగా గుర్తుంచుకోవాలా. ఈరోజు తెలంగాణ, ఈరోజు భారతదేశానికి స్వాతంత్ర పోరాట యోధులు ఎంతమంది ఉన్నారో, తెలంగాణలో స్వాతంత్రం రావాలన్నా, తెలంగాణ రాజ్యాధికారాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నామన్నా ఆనాటి చిట్యాల ఐలమ్మ, లేదు దొడ్డి కొమరయ్య, ఆరుట్ల కమలాదేవి లాంటి మహోన్నతులు చేసినటువంటి పోరాటం వల్లనే ఈ రోజు మనం తెలంగాణలో స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాము అనేది అటు రాజకీయ పార్టీలు కానీ, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ, ప్రజా ప్రతినిధులు కానీ, అధికారులు కానీ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ప్రస్తుతం ఉన్నది. రేపు రానున్న సమాజానికి చిట్యాల ఐలమ్మ గారు చేసినటువంటి పోరాటాన్ని పంచకపోతే, వారు చేసినటువంటి త్యాగాన్ని చెప్పకపోతే ఈ సమాజం రేపు రానున్న సైద్ధాంతిక సమాజం అజ్ఞానంలోకి వెళ్ళిపోతుంది అనడానికి ఏమాత్రం సందేహాలు లేవు. ఈరోజు రేపన్న జయంతి వేడుకల్లో మన సోదరులు రామిళ్ళ కిరణ్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా రానున్న రోజులలో జయంతి వేడుకలన్నా ప్రభుత్వం అధికారికంగా జరిపే ఏర్పాట్లు చేయాలా. తెలంగాణకు ఉన్నటువంటి ప్రతీకలను మనం మర్చిపోవద్దు. వారి ఆశయ సాధనను ముందుకు తీసుకుపోవడం కోసం ఈ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ తెలంగాణలో ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం, ఈ తెలంగాణలో దారిద్ర్య రేఖకు దిగువనున్న ప్రతి ప్రజలు ఆర్థికంగా ఆర్థిక అభివృద్ధిలో ముందుకు పోవడం కోసం వారి ఆశయ సాధన అవసరం. ఈ సమసమాజ కృషిలో వారు మొదటేసిన బీజాలు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఒక తెలంగాణకే పరిమితం కాదు, ఈ సమాజంలో సోషలిజం పుట్టడానికి వాళ్ళు వేసిన బీజాలు. కాబట్టి ఐలమ్మ గారి పోరాటం మరవలేనిది, మరుపురానిది, రేపున్న రేపు రానున్న సమాజానికి అవసరమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి చరిత్రను చాటాల్సిన అవసరం ఉన్నది. ఒక చాకలి బిడ్డ ఈరోజు చరిత్రలో నిలబడ్డది. ప్రభుత్వాలు వారి పోరాటాన్ని చెప్పాలి, సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి జయంతి వేడుకల్ని కనుక అధికారికంగా జరగ జరపకపోతే ప్రభుత్వానికి తగిన రీతిలో గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి రజక సంఘం సోదరులకి, ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ చిట్యాల ఐలమ్మ.